Hi friends, welcome back to our channel Nani Bhavani. Friends, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఈరోజు వీడియో ఏంటి అంటే సండే కదా, సండే అంటే మామూలుగా ఉండదు అనమాట మా ఇంట్లో. సో ఈరోజు నేనైతే పీతల పులుసు ప్రిపేర్ చేయబోతున్నాను అనమాట. చాలా ఈజీగా చాలా టేస్ట్గా. ఓకేనా ఫ్రెండ్స్, ఆల్రెడీ నేను ఇగురు వండానండి. పీతల ఇగురు కూడా మన ఛానల్లో పోస్ట్ చేశాను, ఒకసారి చూడండి. చాలా ఈజీగా ఉంటుంది, అలాగే చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట పీతల పులుసు అన్నది. నేను మా ఇంట్లో ఎలా ప్రిపేర్ చేస్తానో చూసేద్దరు కానీ రండి. అలాగే ఇవాళ సండే వల్ల నేను ఇంకా కర్రీస్ కూడా ప్రిపేర్ చేయబోతున్నాను అనమాట. అది ఆల్రెడీ మన వీడియోలో పోస్ట్ చేశాను కాబట్టి అది ఆ విధానం నేనైతే చూపించట్లేదు. పీతల పులుసు అయితే మాత్రం ఫస్ట్ టైం పోస్ట్ చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, తప్పకుండా మన ఛానల్లో పీతల పులుసు ఎలా వండుతున్నానో చూడండి. మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్, పీతల పులుసు ఎలా వండాలో చూపించేస్తాను. రండి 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 ఫ్రెండ్స్. ఇప్పుడు నేను వండబోయే పీతలు ఇవేనండి. చేయించేసారు. ఇప్పుడు శుభ్రంగా వాటర్తో వాష్ చేసేసుకొని కూర వండడం స్టార్ట్ చేస్తాను అనమాట. ఈ ఒక్క కూరే కదండి, ఇవాళ సండే మా ఇంట్లో చాలా స్పెషల్స్ ఉంటాయన్నమాట. మిగతా కూరలు కూడా చూపిస్తాను చూడండి. ఇగో ఫిష్, ఇది కూడా ప్రిపేర్ చేయాలి. ఆల్రెడీ నేను వీడియో పోస్ట్ చేసి పెట్టాను కాబట్టి ఈ కర్రీ చూపించాను అనమాట. ఇంకో కర్రీ ఏంటంటే మటన్ అనమాట. ఇప్పుడు ఈ మూడు వండేటప్పటికి నాకు ఏ టైం అవుతుందో ఆ దేవుడికే తెలియాలి. <laughs> ఓకేనా ఫ్రెండ్స్, పీతలు కడగాలన్నా పీతలు చెయ్యాలన్నా అదొక పెద్ద ఆర్ట్. అదే ఒక ఎత్తు అయితే తినడం కూడా ఒక ఎత్తు అండి. పీతలు తినాలంటే అమ్మో చాలా జాగ్రత్తగా తినాలన్నమాట. చూసారా గుచ్చుకుపోయింది నాకు. ఏ సాయం చేయొచ్చు కదా, చూస్తున్నావు దానికి. మా ఆయన వచ్చి సాయం చేయడం మానేసి చూస్తున్నారు ఎలా కడుగుతున్నానా.
చేయించి తీసుకొచ్చాను కదమ్మా, కడుక్కోవాలి శుభ్రంగానే.
కడగడం అంటే కడగడం కూడా నువ్వు కడిగేవాలే, అప్పుడు వండమని ఇవ్వాలి. ఇన్ని కూరలు తెచ్చేసి వండే అంటే ఎలాగవుతుందమ్మా.
చా, ఇంకేముందా?
శుభ్రంగా కడిగేసి ఉల్లిపాయలు అన్నీ కోసేసి ఇస్తే బాగుంటుంది, అంతే కదా ఫ్రెండ్స్? అంతేనా?
ఏం కాదు ఫ్రెండ్స్.
ఆదివారం అంటే ఆడవాళ్ళకి వంటల దగ్గర సెలవు ఇవ్వాలి కదండి. ఇన్ని తెచ్చేసి నా మొహాన్ని అడేసి వండే అంటే ఎలాగవుతుంది చెప్పండి ఫ్రెండ్స్, మీరేనా? అర్థమవుతుంది మగాళ్ళకి, మన ఆడవాళ్ళ వేదన వాళ్ళకి అర్థం కాదు. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇప్పుడు ఇది పసుపు వేసి కూడా కడగాలన్నమాట. పసుపు వేసి కడుక్కుంటే నీసు వాసన పోతుంది.
ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి పెద్ద సైజు ఉల్లిపాయలని రెండు ఇలా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి చిన్న అల్లం ముక్క, చిన్న దాల్చిన చెక్క, 5-6 లవంగాలు, 2 యాలకులు, 5-6 రెమ్మల ఎల్లుల్లి రెమ్మలు వేసుకోవాలి. అంటే ఈ చిన్నవి అని చెప్పి కొద్దిగా ఎక్కువ వేస్తున్నానండి. పెద్దవి అయితే కనుక 5-6 రెమ్మలు వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు వీటన్నిటిని మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకున్నాక ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత అందులోకి ఆయిల్ పోసుకోవాలి. పీతల కూరకి కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఇప్పుడు ఇందులోకి ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి పావు స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ మెంతులు వేసుకోవాలండి. ఈ మెంతులు కూడా ఫ్రై చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి మిక్సీ పట్టుకున్నాం కదా ఉల్లిపాయ పేస్ట్ని వేసుకోవాలి. ఇందులోకి 4-5 పచ్చిమిర్చిని ఇలా చీలికల కింద కట్ చేసుకొని వేసుకొని ఈ ఉల్లిపాయ పేస్ట్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అవుతూ ఉంటుందండి. ఇప్పుడు చింతపండు ఎంత నానబెట్టుకోవాలి ఏంటి అన్నది చూపిస్తాను. ఇవి చింతపండు చూడండి, పెద్ద సైజు ఉల్లిపాయ అంత చింతపండుని నానబెట్టేసుకోవాలి. ముందే నానబెట్టుకుంటే గుజ్జు ఎక్కువ వస్తుంది అనమాట. అప్పటికప్పుడు అయితే కనుక కొద్దిగా గోరువెచ్చని నీళ్ళు వేసారంటే చింతపండు బాగా గుజ్జు ఎక్కువ వస్తుంది. నేను ముందే నానబెడుతున్నాను కాబట్టి ఆల్రెడీ ఇది కొంచెం మెత్తగానే ఉంది, అందుకని చెప్పేసి మామూలు వాటర్ వేసాను. ఒక టమాటాని ఇలా ముక్కల కింద కట్ చేసుకోవాలండి. మంచి రెడ్ కలర్ ఉన్నది తీసుకోండి టమాటా అయితే చాలా బాగుంటుంది అనమాట పీతల కర్రీకి. ఉల్లిపాయ పేస్ట్ ఇలా ఫ్రై అయిపోవాలండి. ఇప్పుడు ఫ్రై అయిపోయింది కదా, ఇందులోకి టమాటా ముక్కలు వేసుకొని పావు స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. వేసుకొని టమాటా ముక్కలు బాగా మగ్గిపోయేంత వరకు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఫ్రెండ్స్ చూసారా, టమాటాలు బాగా మగ్గిపోయినాయి కదా. ఇలా బాగా మగ్గిపోవాలండి, అప్పుడే బాగుంటుంది పీతల పులుసుకి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ ధనియాల పౌడర్, ఒక స్పూన్ జీలకర్ర పొడి, 2 స్పూన్ల కారం వేసుకోవాలండి. మా ఇంట్లో కొద్దిగా కారం ఎక్కువ తింటారనమాట మా ఆయన గారు, అందుకని చెప్పి నేను కొంచెం కారం ఎక్కువ వేస్తున్నాను. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు ఇక్కడ లైటింగ్ వచ్చేస్తుంది కదా, కలర్ వేరేగా కనిపిస్తుంది. ఉండండి, కిటికీ వేస్తాను. ఇప్పుడు చూడండి కనిపిస్తుందా? ఓకే. ఇప్పుడు ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలండి. మసాలాలన్నీ పచ్చివాసన పోయేంత వరకు కొద్దిగా మగ్గించుకోవాలన్నమాట. మసాలాలన్నీ ఇలా మగ్గిపోయిన తర్వాత ఇందులోకి ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న పీతలు వేసుకోవాలండి. వేసేసుకుని ఇవంతా మసాలాలు ఇవన్నీ పీతలకు పట్టేలా ఒకసారి కలిపేసుకుని వీటిని ఒకసారి ఈ మసాలాలో 2 నిమిషాల పాటు మగ్గనివ్వాలండి మూత పెట్టేసి. పీతలు చూసారండి, ఇగో కలర్ ఇలా చేంజ్ అవుతుంది అనమాట. చూసారా, ఇలా కలర్ చేంజ్ అవుతుంది అనమాట. ఇప్పుడు సరిగరితే ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి ముందుగా నానబెట్టుకున్న చింతపండు గుజ్జుని ఇలా తీసేసుకొని వేసుకోవాలి. చింతపండు కొద్దిగా వేసుకోవాలండి, ఎందుకంటే టమాటా వేసాం కదా, చాలామంది టమాటా వేసుకోరు అనమాట. అప్పుడు చింతపండు గుజ్జు ఎక్కువ వేసుకుంటారు. నేను ఇక్కడ టమాటా వేసాను కాబట్టి కొద్దిగా వేసాను అనమాట. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు పీతలన్నీ ఇలా శుభ్రంగా ఒకసారి గరిటెతో ఇలా కలిపేసి చక్కగా మూత పెట్టి 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి 10 నిమిషాల తర్వాత. చూసారా, ఆయిల్ అది ఇలా సైడ్కి వచ్చేసింది అనమాట. పీతలకి మసాలా, కారం, ఉప్పు అన్నీ చక్కగా పట్టి పీతల పులుసు అయితే రెడీ అయిపోయింది అనమాట. టేస్ట్ చూస్తాను. అబ్బా, సూపర్ అంటే సూపర్ ఉందండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకోవాలి. నేను ఏ కూరలోనైనా కొత్తిమీర ఎక్కువ వేస్తానండి, చూస్తారు కదా నా వీడియోస్.
అమ్మా, డాడీ నాకు నేను చూసావా?
ఏంట్రా
డాడీ.
డాడీనా? చూడు ఎక్కడ తప్పిపోయారు మీ డాడీ.
ఏ
మరి చేయక అన్ని డౌట్లేనండి.
చెప్పమ్మా.
ఏమో నాన్న చూడు, ఆ గదిలో ఉన్నారేమో. ఇప్పుడు ఒక్కసారి హై ఫ్లేమ్లో పెట్టేసి కొత్తిమీర కొద్దిగా అలా పీతలకి ఆ ఫ్లేవర్ అలా వెళ్ళేదాకా చూసి ఆఫ్ చేసుకుంటామే. ఓకే, అయిపోయింది పీతల కూర.
అమ్మా అమ్మా, ఆకలేసేస్తామ్మా. పేరు కర్రీ బాగుందమ్మా.
నీకు ఆకలేసద్ది, ముందు ఆకలేసద్ది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. పీతల కర్రీ నేను వండే విధానం కనుక మీకు నచ్చినట్లయితే మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీ ఇంట్లో తప్పకుండా మిమ్మల్ని మెచ్చుకోకుండా అయితే ఉండరన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఓకేనా, బాయ్ బాయ్.